హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, విలేజ్లో అయితే ఏసీని మించిపోయే చల్లదనం కోసం అయితే కనుక మేమైతే ఇలా వేసేసుకుంటాం అనమాట. ఇదిగోండి చూడండి, ఇదైతే జమ్మి ఆకులు అనమాట. సో చూడండి, మామయ్య అయితే ఇంటి మీద అయితే జమ్మి అయితే పరిచేస్తున్నారనమాట. వేసవకాలంలో మనం అయితే కనుక ఎండగా బాగుంటుంది కదా, సో అలాంటి టైంలో మేమైతే విలేజ్లో దొరికి ఈ ఆకులను తీసుకొచ్చి అయితే కనుక మనం ఇంటి పైన అయితే వేసేసుకుంటూ ఉంటాం అనమాట. సో చూడండి, అవైతే తెచ్చేసుకున్నాం అనమాట. చేల వెంబటి ఉంటాయి, తీసుకొచ్చుకుని అయితే వేసుకుంటున్నాం అనమాట. మా పల్లెటూరులో అయితే మేమైతే కనుక ఏసీని మించిపోయేలాగా చల్లదనం కోసం అయితే కనుక ఏసీ కూలర్స్తో పని లేకుండా ఇలా చల్లదనం కోసం అయితే మేమైతే ఇలా చేసేస్తూ ఉంటామండి. సో చూడండి, నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్టు ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో తప్పకుండా నన్ను అయితే కనుక సపోర్ట్ చేయండి. చూడండి, జమ్మి అయితే మామయ్య ఇల్లంతా పరిచేస్తున్నారు. సో మా విలేజ్ స్టైల్లో అయితే మేమైతే కనుక అన్నీ ఇలా చేస్తూ ఉంటాం అనమాట. సో చూడండి, ఇదంతా జమ్మి పరుస్తున్నాం అనమాట. సో ఏసీలు కూలర్స్తో పని లేకుండా విలేజ్లో అయితే కనుక ఎంత మంచిగా అయితే యూజ్ అవుతుందో చూడండి. ఇదిగోండి, జమ్మి ఆకులతో పాటు కానీ ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవైతే నేను మామయ్య ఆడుకోవడానికి తెచ్చారేమో అనుకున్నాను. ఇవైతే కనుక కాయలు అనమాట, జమ్మి కాయలు అనమాట. అవి కానీ కళ్ళల్లోకి వెళ్తే కనుక మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంట. కొన్నిసార్లు పల్లెటూరు మొక్కలు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అదే విధంగా వాటి వల్ల అయితే నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో ఆ కాయల వల్ల అయితే మన కంట్లోకి వెళ్తే చాలా ఎఫెక్ట్ అవుతాయి అవుతుందంట, కళ్ళు పోయే ప్రమాదం కూడా ఉంటుందంట. కానీ ఇవైతే కనుక చాలా చల్లదనాన్ని ఇస్తాయి. జమ్మి ఇంటిపైన వేసుకుంటే చాలా చల్లగా ఉంది. మేమైతే వేసేసుకున్నాము, ఫుల్ చల్లగా ఉండిందనమాట. ఇక ఏసీ కూలర్స్తో అసలుకే పని లేదు అన్నట్టు ఉండిందనమాట. సో ఇది కూడా చూడండి, మామయ్య అయితే మొత్తం ఇల్లు మొత్తం పరిచేస్తున్నాము, అలా పరుచుకున్నాం అనమాట. సో ఎదురుగైతే మా ఆల్మోస్ట్ విలేజ్ అంటేనే చక్కగా మొక్కలు పచ్చని వాతావరణం ఉంటుంది కదా. సో ఇదిగోండి గార్డెన్ అయితే చూడండి మాది. ఇదిగోండి గార్డెన్ అయితే కనిపిస్తుంది కదా. ఇదిగోండి నేను కూడా నిచ్చెన అయితే ఎక్కాను అక్కడ నుంచి, అదిగోండి నిచ్చెన మీద నుంచి మాట్లాడుతున్నాను. మాకైతే గార్డెన్ ఉంది కదా, అక్కడ చూడండి బొప్పాయి ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, అదంతా మా గార్డెన్ అనమాట. ఇటు సైడ్ వచ్చేసరికి పరుస్తున్నాము. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you అండి. ఈ పల్లెటూరి విషయాల గురించి నేను మీతో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎలా అయితే పర్చేసుకుంటున్నామో చూడండి, మీ సైడ్లో కూడా దగ్గరలో మీకు ఏవైతే కనుక దొరికితే కనుక కన్ఫామ్గా మీరు కూడా ఇంటిపైన అయితే ఇలా వేసుకోండి, చాలా చల్లగా ఉంటుంది. ఇదిగోండి ఆ కాయలు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి కాయలు అయితే ఇవన్నీ ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మాయ దూరంగా పెట్టేశారు. నేను ఇంకా పిల్లలు ఆడుకోవడం కోసం అని చెప్పి అలా పెట్టారనుకున్నాను. బట్ ఏంటంటే అక్కడ మనకి వైట్గా బొగర్లా కనిపిస్తుంది కదా, అవి కళ్ళల్లోకి వెళ్తే కనుక కళ్ళు పోయే ప్రమాదం అయితే ఉంటుందంట. అది కొంచెం చూడండి, చూడడానికి అయితే భలే బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి. బట్ ఆడుకోవడానికి ఏమో అనుకున్నాను, బట్ అదైతే కనుక కళ్ళలోకి వెళ్తే ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందన్నారని చెప్పేసి వాటిని అయితే సైడ్కి పెట్టేసాం అనమాట. సో విలేజ్లో ఉండే వాటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నన్ను ఎంకరేజ్ చేయండి. సో డెఫినెట్గా ఇది కొంచెం చూడండి, అవైతే ఎలా కనిపిస్తున్నాయో చూడడానికి అయితే బ్యూటిఫుల్గా అనిపించిన వాటి వల్ల ఎఫెక్ట్ ఉందని ఉండింది. సో అవైతే మనం అయితే యూజ్ చేయకుండా ఉండడమే చాలా బెటర్, చాలా బెటర్ అంటే బెటర్ మోస్ట్లీ. సో పల్లెటూరు విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you friends, bye friends.